అనగనగా ఒక అడవిలో పెద్ద పులికి ఆకలివేసి ఆహారం కోసం అడవి అంతా కలయ తిరుగుతుంది. ఇంతలో ఒక ఆవు పచ్చికలో మేత వేయడం చూసి ఇక తనకు మంచి ఆహారం దొరికిందని ఆ ఆవును దగ్గరికి వచ్చి తినడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆవు పులితో, పులిరాజా, కొంచెం ఆగు. ఇంటి దగ్గర నాకొక బిడ్డ ఉంది. నీవు దయతలిస్తే నా బిడ్డకు పాలు ఇచ్చి వస్తాను. ఆ తరువాత సంతోషంగా నన్ను తిందువుగాని అని దీనంగా ప్రార్థించింది. ఆవు మాటలు విని పులి నవ్వింది. నీ మాటలు నమ్మడానికి నేను వెర్రిదానను కాను అని కోపంగా అంది. అప్పుడు ఆవు, నేను అబద్ధం పలికేదానను కాదు. నేను తప్పక తిరిగి వస్తాను. ఏ నాటికైనా నాకు చావు తప్పదు కదా. ఆకలితో ఉన్న నీకు ఆహారం అవటం నాకు ఎంతో సంతోషం. కాని నా బాధను నీకు చెప్పుకున్నాను. దయతో వింటావని ఆశ. ఆవు చెప్పిన మాటలు విన్న పులి దయ తలచి, సరే, వెళ్ళిరా అన్నది. ఆవు ఆనందంగా ఇంటికి వెళ్ళింది. దూడకు కడుపు నిండా పాలు ఇచ్చింది. నాయనా, మంచితనంగా జీవించు. తోటివారితో కలిసిమెలిసి స్నేహంగా ఉండు. ఎప్పుడూ అబద్ధాలు చెప్పకు. మంచి పేరు తెచ్చుకో అని చెప్పింది. తర్వాత ఆవు పులి దగ్గరకు వచ్చింది. ఆవును చూసిన పులి ఆశ్చర్యపడింది. తన ప్రాణం కంటే ఇచ్చిన మాట ముఖ్యం అనుకున్న ఈ ఆవు ఎంతో గొప్పది. దీనిని చంపితే నాకు పాపం కలుగుతుంది అని పులి తనలో తాను అనుకుంది. వెంటనే పులి ఆవుతో, నీ నిజాయితీ నాకు నచ్చింది. ఇంటికి పోయి నీ దూడతో సుఖంగా జీవించు అంది. ఆవు సంతోషంతో గెంతుతూ ఇంటికి వెళ్ళింది. ఆడిన మాట తప్పకపోవటం వల్ల ఆవు దూడతో సుఖంగా జీవించింది.